కాకినాడలో గల ప్రతాప్ నగర్ నందు వాటర్ ట్యాంక్ దగ్గర రామాలయం ఉందండి. జగన్మోహన సీతారామస్వామి వారి రామాలయం. ఆ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. ఆయనకు మనమే స్వయంగా పాలు పోసి అభిషేకం చేసుకోవచ్చు. ఆయన మహత్యం ఎలాంటిదంటే, నేను మా పెద్దబాబు పెళ్లి కోసం మ్యారేజ్ అవ్వాలని నేను అభిషేకం చేయడం మొదలుపెట్టిన 9 వారాలకు అని అనుకున్నానండి. మొదలుపెట్టిన 7 వారాలు పూర్తయ్యేసరికి మా పెద్ద బాబుకి మ్యారేజ్ సెట్ అయిపోయిందన్నమాట. అంతటి మాహత్యం గల స్వామివారు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. వీలున్న వాళ్ళు వచ్చి దర్శించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మనం ఏదైనా మనసు పెట్టి అడిగామనుకోండి, ఆయన కాదనకుండా అవి మంచి కోరికలైతే మనకన్నీ నెరవేరుస్తాడన్నమాట. సుబ్రహ్మణ్యుని దర్శన భాగ్యం కోటి జన్మల పుణ్య ఫలితం.